Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేనైతే మంగళ్య షాపింగ్ మాల్కి అయితే షాపింగ్కి వెళ్ళాను. అక్కడ కేజీ సేల్ ఉంది అండ్ ఆఫర్ ఉందంటే తెలుసుకొని వెళ్ళాను. షాపింగ్ అయితే నార్మల్గా చేసేసాము. ఒక కేజీ సేల్లో ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి. సో నేనైతే different different dresses and saris అయితే తీసుకున్నాను. అవి ఏమేమి తీసుకున్నాను అనేసి అయితే ఈ వీడియోలో ఉంది, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే షాపింగ్ చేయాలంటే మనకైతే ఫుల్ ఓపిక ఉండాలి. అంటే పొద్దున వెళ్తే సాయంత్రం వరకు అయితే చేసుకోవచ్చు. కానీ ఒక్కో అంటే ఎందుకు అలా అంటున్నానంటే ఒక సెక్షన్ శారీ సెక్షను, ఒక ఫ్లోర్ వచ్చేసి డ్రెస్సింగ్, ఒక సెక్షన్ వచ్చి కిడ్స్ వేర్, ఇంకా మెన్స్ వేర్. మనమైతే ఓన్లీ లేడీస్ కాబట్టి లే only sari section, dress section అయితే చూసుకున్నాను. నేను ఏమేమి తీసుకున్నాను అయితే ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూడండి, అందులో మీకు కనిపిస్తుంది. సో స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని అయితే చూడండి, మర్చిపోకండి. And please share, subscribe my YouTube channel. And ఇక్కడైతే నేను మా బాబుని అయితే వీడియో తీస్తున్నాను. తను మాతో పాటు షాపింగ్కి వచ్చింది ఇంకో అక్క.
Welcome to my YouTube channel. నేనైతే నిన్నైతే మంగళే షాపింగ్ మాల్కి అయితే కేజీ సేల్ ఉందని అయితే షాపింగ్ చేశాను. సో నేను ఏమేమి షాపింగ్ చేశాను అనేసి అయితే ఈ వీడియోలో అయితే పెడుతున్నాను. So please share, subscribe my YouTube channel. Mummy బట్టలు ఇవ్వు మమ్మీ. సో ఇదైతే మా బేబీకి అయితే ఫ్రాక్ మా పెద్దమ్మ కొనిచ్చింది. ఇదైతే చాలా బాగుంది, స్మూత్గా. త్రీ ఫిఫ్టీకి అయితే వచ్చింది. దీని రేట్ వచ్చేసి అయితే మనకైతే వాళ్ళు సిక్స్ నైంటీ నైన్ అయితే చూపించారు. సో వాళ్ళ ఆఫర్లో అయితే ఇది త్రీ ఫిఫ్టీకి అయితే వచ్చింది. క్లాత్ బాగుంది స్మూత్గా అండ్ నెట్ క్లాత్లా ఉంది, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇదైతే ఇంకొకటి శారీ మా అత్తమ్మకి తీసుకున్నాను, ట్రెండింగ్లో ఉన్నది కదా శారీ అయితే. ఇది అయితే కేజీ సేల్ లాగా వచ్చింది ఈ శారీ. ఈ శారీ మాకైతే త్రీ ఫిఫ్టీ పడింది, బాగుంది. ఇది వచ్చి ఇక్కడ వైలెట్ కలర్ అండ్ ఇక్కడ L yellow colour border వచ్చేసింది.
pink border.
దీని రేట్ వచ్చి అయితే six fifty, three fifty one పడింది. హాఫ్ కేజీ ఉంది, కేజీ సేల్ అంట ఇది. సిక్స్ ఫిఫ్టీ అయితే సిక్స్ ఫిఫ్టీకి కేజీ, మాకు వచ్చేసి త్రీ ఫిఫ్టీకి వచ్చింది. అంటే ఇది హాఫ్ కేజీ ఉంది శారీ. సో ఇదైతే మా అత్తమ్మకైతే ఇచ్చేస్తాను శారీ, బాగుంది కదా. మా అత్తమ్మకి ఇలాంటి కలర్స్ కూడా లేవు. ఇది మా అత్తమ్మకి తీసుకున్నాను. ఈ శారీ నాతో పాటు మా మమ్మీ కూడా షాపింగ్కి వచ్చింది, తనకు నచ్చిందని ఈ శారీ అయితే కొనిచ్చినాను నేనే. నవ్వుకోర్రి. ఈ చీర మా మమ్మీ తీసుకుంది. ఆఫర్లో ఇదైతే ట్రిపుల్ త్రీకి వచ్చింది. బిఫోర్ అయితే ఇదైతే ముప్పై మూడు రూపాయలకైతే మా మమ్మీ కోసం అయితే తీసుకున్నాను. బాగుంది ఈ చీర కూడా.
అక్కడ డ్రెస్సెస్ కూడా ఆఫర్లో ఉన్నాయి. పన్నెండు వందలకి మూడు డ్రెస్సులు, అంటే ఒక్కో డ్రెస్ నాలుగు వందలకి అయితే పడింది. ఇదైతే ప్లాజో సెట్, ఇది టాప్, బాగుంది క్లాత్ కూడా. అండ్ పాయింట్ చున్నీ. ఇదైతే ఇంకొక డ్రెస్ సేమ్ ప్లాజో సెట్టే, ఇది కూడా ఫోర్ హండ్రెడ్. నేను అంటే పన్నెండు వందలకి మూడు డ్రెస్సులు కానీ నా దగ్గర డబ్బులు లేవు కాబట్టి టూ ఏ తీసుకున్నాను. ఇది వచ్చేసి కట్ వర్క్ శారీ, ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా. కలర్స్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. నాకైతే క్రీమ్ కలర్ ట్రెండింగ్లో ఉంది కదా అనేసి అయితే తీసుకున్నాను. ఇది వచ్చి అయితే సెవెన్ ఫిఫ్టీ పడింది. బిఫోర్ అయితే ఇది నైన్ ఫిఫ్టీ ఉండే అంట, ఇప్పుడైతే ఆఫర్లో సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చిర్రు. ఇవి రెండు డైలీ వేర్ శారీస్, కేజీ సేల్లో ఉంది. ఈ శారీ అండ్ ఈ శారీ రెండు కేజీ సేల్లో తీసుకున్నాము. అంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఉంది ఇవి రెండు చీరలు. ఈ రెండు చీరలు వచ్చేసి ఒకటి టూ ఎయిటీ, ఇంకొకటి టూ ఎయిటీ, మొత్తం ఫైవ్ హండ్రెడ్ ఏమో పడ్ ప్లస్సే సిక్స్ హండ్రెడ్ పడింది ఇవి రెండింటికి అనుకోండి. ఇది మా షాపింగ్. మొత్తం మా బిల్ వచ్చేసి మూడు వేల ఆరు వందలు అయింది. మాతో పాటు మా అక్కయ్య వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ బిల్లు సపరేట్. సో మమ్మీ, నీకు షాపింగ్ ఎలా అనిపించింది? మంచిగా అనిపించిందా?
బాగుంది షాపింగ్. ఎవరైనా షాపింగ్ చేయాలంటే చేయాలంటే మాంగళ్య పోవాలి. బట్టలు బాగున్నవి, కేజీ సేల్ ఇస్తున్నారు, బాగుంది. మీకు నచ్చితే YouTube channel
కొనుక్కోవచ్చు. Please share subscribe Meenasri YouTube channel అని చెప్పమంటే చెప్తలేదు చూడండి, మాటలు వస్తలేవు. నన్ను తిట్టడానికి అయితే ఓల్డ్ అని వస్తాయి. ఇవైతే షాపింగ్ అయితే చాలా
అయినా ఈ షాపింగ్ చేస్తే మా అమ్మ తిట్టింది ఇంకా.
మా మా పిల్లలతో అయితే షాపింగ్ చేయొద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయి అన్ని శారీస్. మా అంటే
సత్తిందేనా
సత్తి అంట ముచ్చట పెట్టొద్దు.
మా నాన్నమ్మకు.
ఒకటట మా నాయనమ్మకట, ఒకటి మా అమ్మకి, ఒకటి అత్తమ్మకి, అందరికి ఇచ్చుకుంటే పోతే నాకేడుంటాయి చెప్పురు ఫ్రెండ్స్. ఏం మాట్లాడుతురు friends? Bye friends. So shopping అయితే చాలా బాగుంది. Please share subscribe my YouTube channel, bell icon అయితే కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.